రామ మందిరం దర్శనం కొరకు క్యూ. నిజానికి ఇవాళ మా అదృష్టం చాలా బాగుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా జరుగుతుంది. 9 గంటలకే టెంపుల్ దర్శనం క్లోజ్ అంట. మేమేమో రేపు హనుమాన్ శనివారం కదా, మళ్ళీ హనుమాన్ జయంతి, హనుమాన్ గుడిలో చాలామంది రద్దీ ఉంటారని చెప్పి మేము ఫస్ట్ అది దర్శనం చేసుకున్నాం, తెలియక ఇది 9 గంటలకు క్లోజ్ అని. కాకపోతే లాస్ట్ మూమెంట్లో మమ్మల్ని పోలీస్ వాళ్ళు లోపలికి వదిలేరు. ఇప్పుడు ఆల్రెడీ టైము, ఒక్క నిమిషం స్వాములు, టైం వచ్చేసి 9:19 నిమిషాలు అవుతుంది. 9:20 అయినా కూడా మమ్మల్ని లోపలికి వదిలేరు. ఇవాళ నిజంగా మాకు చాలా స్వామివారి కృప మా మీద చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు తొందర మొబైల్ ఫోన్స్ not allowed, లోపల లాకర్స్ ఉంటాయి, ఆ లాకర్స్ దగ్గర మొబైల్ ఫోన్ పెట్టేసి దర్శనం చేసుకుంటాం. ఇక సెక్యూరిటీ ఉంది లాస్ట్ లోపల మొబైల్స్ హలో మొబైల్స్ లాకర్ ఉంటుంది లాస్ట్ అక్కడి వరకే. ఇక ఇక్కడ ఏమన్నా బ్యాగ్స్ అవి ఉంటే చెక్ చేపిస్తారు. ఈ బ్యాగ్ నాదే, మా స్వామిని పట్టుకోమని ఇచ్చిన.
इधर आइए, चलिए दर्शन करिए, वीडियो मत बनाइए, टाइम पूरा हो गया है।
తర్వాత తీసుకో, ఇంకా 10 నిమిషాలు మాత్రమే ఉంది, తొందర ఫస్ట్ దర్శనం అయితే చేసుకో అంటుండు పోలీస్ అతను. వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ గాలి అంటే గాలి వస్తుంది. లాకర్లను ఉన్నాయి చూసిరా, ఇక్కడనే మీ బ్యాగ్స్ ఏమైనా మొబైల్స్ వీడియో కెమెరాస్ ఏమైనా ఉంటే లాస్ట్ ఇక్కడ వరకే. ఇక్కడ పెట్టినాకనే way to temple right side అటు వెళ్ళాల్సి వస్తుంది. ఇక మన మొబైల్స్ ఇక్కడ ఇచ్చేస్తున్నాం. ఇదే లాస్ట్ వీడియో ఇంకా, ఓకేనా స్వాములు? బ్యాగ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ఏం తీసుకెళ్ళొద్దంటే చిన్న బ్యాగ్ కూడా not allowed అంట. ఒకసారి ఇగో తీసేసుకో. సో మేము అన్ని ఇచ్చేస్తున్నాం, ఒక మనీ తీసేసుకుంటున్నాం అంతే. దర్శనం కరెక్ట్ 10 నిమిషాలు పట్టింది. నిజానికి ఇవాళ మా అదృష్టం చాలా అంటే చాలా బాగుంది. అసలు లాకర్ దగ్గర కూడా సామాన్లు తీసుకోని టైం అయిపోయింది అన్నారు, కానీ స్వామిని రిక్వెస్ట్ చేయకముందు తనే మళ్ళీ ఎందుకో తీసుకున్నాడు. 10 నిమిషాలల్లా పరిగెత్తుకుంటూ వెళ్ళినాం, కరెక్ట్ 10 నిమిషాలలో మళ్ళీ లాకర్ దగ్గరకు వచ్చి మా మొబైల్స్ మా సామాన్లు తీసేసుకున్నాం. నిజంగా ఇవాళ స్వామివారి కృప మా మీద చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఎంట్రన్స్ దగ్గర గేట్ దగ్గర పోలీసులు వద్దన్నారు, మళ్ళీ పంపించారు. ఇక్కడ లాకర్ దగ్గర సామాన్లు పెట్టుకోం టైం అయిపోయింది అన్నారు, మళ్ళీ వాళ్ళే తీసేసుకున్నారు. చాలా అంటే చాలా గ్రేట్ ఈరోజు అయితే. స్వామివారి దర్శనం దగ్గర నుండి స్వామివారి ముంగట మినిమం 2 నుండి 3 నిమిషాలు ఉన్నాం స్వామివారి సన్నిధిలో. నిజంగా స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఇప్పుడు మాకు ఒక మాల విరమణ కార్యక్రమం ఒక్కటే మిగిలి ఉంది, అది కూడా పూర్తి చేసుకుంటాం. ఒకసారి ఇప్పుడు హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తాం, అక్కడ అయ్యగారిని అడిగి రాత్రి 12 తర్వాత తీస్తా అంటే ఒకవేళ 12 తర్వాత మాల విరమణ చేస్తాం, లేదు అంటే రేపు మార్నింగ్ 8 గంటలకు, రేపు మార్నింగ్ 8 గంటలకు స్నానం చేసి వచ్చి మళ్ళీ సరయూ నదిలో స్నానం చేసి వచ్చి మాల విరమణ పూర్తి చేసుకుంటాం. ఇప్పుడు అయోధ్య వీధుల్లో నా బండి తిరుగుతుంటే అబ్బా, ఆ మజానే వేరుంది. నిజంగా ఇంత మంచి అదృష్టం నిజంగా ఎవరికి రాదు. నాకు వచ్చినంత అదృష్టం. నా బండి కరెక్ట్ గుడి ముంగట పార్కింగ్ చేసుకొని మరీ లోపలికి వెళ్ళినా నేను. ఏదో మన ఊర్లల్లో టెంపుల్ ముంగటికి వెళ్తాను చూసినావా, అంత సింపుల్గా వెళ్ళినా నేను.
స్వాములు మేమిద్దరం స్వాములము. ఈయన గురుస్వామి, నేను కన్యాస్వామి. ఇగో ముందు ముందు వచ్చేది బాలరాముని మందిరం. చూడండి, వెయిట్ ఒక 2 సెకండ్లు, 2 సెకండ్లు. ఇది ఇగో ఇటు సైడ్ బాలరాముని మందిరం.
బండి కొంచెం పైకి ఎత్తు, బండి కనబడుతుంది హ్యాండ్.
చూడండి స్వాములు,
చూడండి ఒకసారి టెంపుల్, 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 టెంపుల్ ముంగడికి వెళ్ళి నా బండి తిరుగుతుంటే అసలు అబ్బా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటికి అయోధ్య మొత్తం ఒక 2-3 సార్లు చుట్టినాం కావచ్చు. టోటల్ రౌండ్ వేసిన ఇప్పటికి 2 టైమ్స్ దాకా. స్వాములందరికీ శుభోదయం. ఇప్పుడు సమయం 7:30 అవుతుంది. మాల విరమణ కోసం టెంపుల్ దగ్గరికి వెళ్తే ఒక పూజారి స్వామి 8 గంటలకు రమ్మన్నాడు. సో మేము సరియు నది స్నానానికి వచ్చి స్నానం చేసుకొని మాల విరమణకు వెళ్తాం. ఓకేనా స్వాములు? ఇక్కడ నుండి స్నానం చేసిన తర్వాత టెంపుల్కి మళ్ళీ హనుమాన్ గారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాల విరమణ పూర్తి చేసుకుంటాం.
हनुमान जी का ध्यान हनुमान
స్వాములందరికీ జయ హనుమాన్. మాల విరమణ విజయవంతంగా పూర్తయింది.
ఇప్పుడు మాలలును మనం ఏమైనా పడేసుకోవాలనుకున్న వస్త్రములు ఉంటే అవి నదిలో పడేయాలి కాబట్టి మాలలు పడేయడానికి అని చెప్పి మళ్ళీ సరయూ నది రావడం జరిగింది. ఇంతటితో ఈ రోజుతోటి ఈ క్షణంతో నా 41 రోజుల మాల విరమణ పూర్తయింది. ఇప్పుడు మేము రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మా తిరుగు ప్రయాణం స్టార్ట్ చేస్తాం. ఓకేనా స్వాములు? స్వాములందరికీ జై హనుమాన్. ఒకసారి మా రూమ్ చూడండి. ఇది single bed, single AC room, single room అంతే. ఇది హోమ్ స్టే. కింద ఓనర్ వాళ్ళు ఉన్నారు, పైన ఒక రూమ్ రెంట్కి ఇచ్చిర్రు. 1500 తీసుకున్నారు ఇద్దరికి. కానీ చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంది. ఓనర్ వాళ్ళు కూడా కొంచెం మంచిగా ఉన్నారు. ఒకసారి లోపల చూడండి. ఒక sofa, bed, AC, washroom area కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎక్స్ట్రా మ్యాట్రెస్ ఒకటి ఇచ్చారు ఇంకెవరన్నా పడుకుంటే. ఆల్మోస్ట్ ఒక 5 మెంబర్స్ ఈజీలో, ఒకరు సోఫాలా, ఇద్దరు బెడ్లా, కింద ఒక ఇద్దరు ఎక్స్ట్రా మ్యాట్రెస్ ఈజీలో పడుకోవచ్చు. ఫుడ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. టీ అంటే టీ ఇస్తారు. నా ఒకవేళ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా కూడా ఆ మాతాజీ ప్రిపేర్ చేసి ఇస్తుంది. మేము ఏదైతే హోమ్ స్టేలో స్టే చేస్తున్నామో ఆ ఇంటి ఓనర్ వచ్చేసి మా కొరకు బ్రేక్ఫాస్ట్ పంపింది. అంటే డబ్బులు తీసుకుంటారులే, డబ్బు అయినా ఈ రోజులలో డబ్బులు తీసుకున్నా కూడా ఎవరు ఇస్తారు ఇట్లా home food.
కొంచెం home food,
మళ్ళీ చూడండి, aloo paratha with curd and mango pickle, tea కొరకు షుగర్
take up cool water bottle.
With ఒక కూల్ వాటర్ బాటిల్ కూడా ఇచ్చింది. 1500 రూమ్కు. కానీ ఇప్పుడున్న ఈ అయోధ్యలో ఉన్న ఈ ఇప్పుడు జనాలు బాగున్నారు, రూమ్ దొరకడం చాలా కష్టంగా ఉంది మనకి. ఈ 1500 చాలా అంటే చాలా తక్కువ. ఓకేనా స్వాములు, మేము బ్రేక్ఫాస్ట్ చేసినాక ఇక్కడ నుండి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అవుతుంది. రూమ్ వేకేట్ చేసినాం. జర్నీ చేస్తుంటే మొత్తం రోడ్ మొత్తం ఇవే కనబడుతున్నాయి. ఇవి చట్నీలు అంట, అన్ని రకాల చట్నీలు, అట్లనే జామున్ కా జ్యూస్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఉసిరి చట్నీ, మామిడికాయ, ప్రతి ఒక్క చట్నీ. హైవే మీద చాలా అంటే చాలా షాపులు ఉన్నాయి ఇట్లా.
सब चीज का वो है।
చీజ్ కా.
రూమ్ వేకేట్ చేసి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసినాం, జర్నీ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు బస్తీ అనే డిస్టిక్లో ఉన్నాం. ఇది అయోధ్య నుండి 70 కిలోమీటర్స్ ఉంది. బండి చిన్న మైనర్ ప్రాబ్లం ఇష్యూ ఉంటే షోరూమ్లో ఇచ్చేసిన. ఇంజన్లో కొంచెం లైట్గా సౌండ్ వస్తుంది, ఎందుకు రిస్క్ అని చెప్పి ఒక లంచ్ తర్వాత చేసిస్తామన్నారు. ఇక మేము కూడా లంచ్ టైం అవుతుంది కదా, కొంచెం లంచ్ చేసి వద్దామని చెప్పి అనుకుంటున్నాం. బైక్ సర్వీసింగ్ ఒక 1 అవర్ టైం అడిగారు, లంచ్ తర్వాత ఇస్తా అన్నారు. మేము కూడా లంచ్ చేయడానికి అని చెప్పి సిటీలో ఒక ఆటో మాట్లాడుకొని తిరుగుతున్నాం లోకల్ ఒకసారి. ఇది ఉత్తరప్రదేశ్ బార్డర్ సోనోలి అని చెప్పి, ఇక్కడ నుండి ఇండియా బార్డర్ లాస్ట్గా.
ఒకసారి యూపీలో పెట్రోల్ రేట్ చూడండి, 95 రూపాయలు పర్ లీటర్. చాలా అంటే చాలా తక్కువ ఉంది. అందుకే ఇక్కడనే ఫుల్ ట్యాంక్ వేపిస్తున్నా. ఇదే ఇండియా లాస్ట్ బార్డర్. ఇంకా ఇక్కడ నుండి 300 కిలోమీటర్లు వెళ్తే నేపాల్ వస్తుంది.